Hi viewers, welcome to Bhaskar's area.
Mega DSC final key విడుదలైంది. పాఠశాల విద్యాశాఖ వెబ్సైట్లో ఫైనల్ కీని అందుబాటులో ఉంచినట్లు డీఎస్సీ కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి వెల్లడించారు. ప్రాథమిక కీ విడుదల తర్వాత అభ్యర్థుల నుంచి వచ్చిన అభ్యంతరాలను నిపుణుల బృందం క్షుణ్ణంగా పరిశీలించి తుది కీ రూపొందించినట్లు తెలిపారు. ఫైనల్ కీపై ఎలాంటి అభ్యంతరాలు స్వీకరించడం లేదని కృష్ణారెడ్డి చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 16,347 పోస్టుల భర్తీకి మెగా డీఎస్సీ నోటిఫికేషన్ను విడుదల చేసింది. 3,36,307 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా ఈ ఏడాది జూన్ 6 నుంచి జూలై 2 వరకు 23 రోజుల పాటు పరీక్షలు నిర్వహించారు. ఏపీతో పాటు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఒడిశాలోనూ కేంద్రాలను ఏర్పాటు చేసి 2 సెషన్లలో ఈ పరీక్షలను విజయవంతంగా ముగించారు. మెగా డీఎస్సీ పరీక్షలకు 92% మందికి పైగా హాజరయ్యారు. త్వరలోనే ఫలితాలను వెల్లడించే అవకాశం ఉంది.